గర్భధారణలో వచ్చే కొత్త కోరికలు. గర్భధారణ అనేది ప్రతి మహిళ జీవితంలో అద్భుతమైన దశ. ఈ సమయంలో శరీరంలో అనేక మార్పులు జరుగుతాయి. రుచులు మారతాయి, వాసనలు కొత్తగా అనిపిస్తాయి, మునుపు ఇష్టంలేని పదార్థాలు ఇప్పుడు ఆకర్షణగా మారుతాయి. పులుపు, ఉప్పు, మసాలా వంటి రుచులపై ఆకర్షణ ఎక్కువగా కనిపిస్తుంది. పులుపు అంటే ప్రత్యేకమైన తృప్తి కలిగించే రుచి కాబట్టి చాలామంది గర్భిణీలు నిమ్మకాయ, ఉసిరికాయ, చింతపండు లాంటి వాటిని తినాలని అనిపిస్తుంటుంది. ఇది సాధారణమే, కానీ ఎందుకు జరుగుతుందో తెలుసుకోవడం చాలా ఆసక్తికరమైన విషయం. హార్మోన్ల ప్రభావం అసలు మూల కారణం. గర్భధారణ సమయంలో హార్మోన్లలో భారీ మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా ఎస్ట్రోజన్ మరియు ప్రొజెస్టెరోన్ హార్మోన్లు శరీరంలోని రుచులను ప్రభావితం చేస్తాయి. ఈ హార్మోన్లు మెదడు యొక్క రుచులను గుర్తించే భాగాలపై ప్రభావం చూపుతాయి. అందువల్ల గర్భిణీకి ముందెప్పుడూ ఇష్టంలేని రుచులు కూడా ఇప్పుడు ఆకర్షణగా అనిపిస్తాయి. పులుపు ఈ హార్మోనల్ మార్పులతో సహజంగా కలిసిపోయే రుచి. విటమిన్ సి అవసరం, శరీరం ఇచ్చే సంకేతం. గర్భధారణ సమయంలో శరీరానికి vitamin C, iron, calcium, folic acid లాంటి పోషకాలు చాలా అవసరం అవుతాయి. పులుపు పదార్థాలలో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. విటమిన్ సి వల్ల ఐరన్ అబ్జార్షన్ మెరుగవుతుంది. దాంతో రక్తహీనత తగ్గుతుంది. ఈ సమయంలో శరీరం సహజంగా పులుపు రుచిని కోరుకోవడం అంటే అది మన శరీరంలోని పోషక అవసరానికి ఇచ్చే సహజ సంకేతం. జీర్ణక్రియ మెరుగుపరచే శక్తి. ప్రెగ్నెన్సీ సమయంలో జీర్ణక్రియ కొంచెం మందగిస్తుంది. పులుపు రుచిలో ఉండే ఆమ్ల పదార్థాలు, యాసిడ్స్ జీర్ణరసాలను ఉద్దీపన చేస్తాయి. దాంతో ఆహారం త్వరగా జీర్ణమవుతుంది, వాంతులు తగ్గుతాయి, గ్యాస్ లేదా బద్ధకము తగ్గుతుంది. అందుకే పులుపు పదార్థాలు తిన్న తర్వాత చాలా గర్భిణీలు తేలికగా అనిపిస్తుందని చెబుతారు. మార్నింగ్ సిక్నెస్ కు పులుపు ఉపశమనం. మార్నింగ్ సిక్నెస్ అంటే గర్భధారణ ప్రారంభ దశలో వచ్చే వాంతులు, నలత, తలనొప్పి వంటి సమస్యలు. ఈ సమస్యను తగ్గించడానికి పులుపు పదార్థాలు సహజమైన మార్గం. నిమ్మరసం లేదా ఉసిరికాయ తినడం వల్ల కడుపు సాంత్వన చెందుతుంది, వాంతి తగ్గుతుంది. పులుపు రుచి నోటిలో లాలాజలాన్ని పెంచుతుంది. ఇది వాంతి తాలూకు అసహనాన్ని తగ్గిస్తుంది. పులుపు రుచికి ఉన్న మానసిక సంతృప్తి. గర్భధారణ సమయంలో మానసిక మార్పులు కూడా ఎక్కువగా ఉంటాయి. హార్మోన్ల కారణంగా ఎమోషన్స్ పెరిగిపోతాయి. ఈ సమయంలో పులుపు రుచి నరాలకు తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది. ఆ రుచి మనసులోని ఒత్తిడిని తగ్గిస్తుంది, కొంత రిఫ్రెష్ ఫీలింగ్ ఇస్తుంది. అందుకే చాలామందికి పులుపు తిన్నప్పుడు తేలికగా అనిపిస్తుంది. పులుపు తినడం వల్ల లాభాలు.
పులుపు పదార్థాలు తగిన మోతాదులో తింటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. రక్తహీనత తగ్గుతుంది. శరీరానికి విటమిన్ సి అందుతుంది. నలత, వాంతులు తగ్గుతాయి. ఇమ్యూనిటీ పెరుగుతుంది. అయితే ఇవన్నీ మితంగా తిన్నప్పుడే ఉపయోగకరం. పులుపు ఎక్కువైతే వచ్చే ప్రమాదాలు. పులుపు పదార్థాలు అధికంగా తింటే కడుపులో ఆమ్లం పెరిగి అజీర్ణం, గుండెల్లో మంట లేదా పళ్ల దెబ్బతినడం జరుగుతుంది. అలాగే ఉప్పు కలిపిన ఊరగాయలు ఎక్కువగా తింటే బీపీ పెరగడం, నీరు నిల్వ అవడం, వాటర్ రిటెన్షన్ లాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి డాక్టర్ సలహా మేరకు మితంగా తీసుకోవాలి. పులుపు పదార్థాలు ఏవి మంచివి? పులుపు అంటే అన్ని పదార్థాలు కాదు. సహజమైనవి మంచివి. తాజా నిమ్మరసం, ఉసిరికాయ, చింతపండు నీరు, ఆవిరిపెట్టిన మామిడికాయ ముక్కలు ఇవి సహజమైన విటమిన్ సి సోర్స్లు. కానీ ప్యాక్డ్ ఫుడ్, సింథటిక్ పులుపు పదార్థాలు, రెడీమేడ్ చట్నీలు మానుకోవడం మంచిది. పాతకాలపు ఆచారాలు, నమ్మకాలు. మన పెద్దలు గర్భిణీ పులుపు తింటే పాప వస్తుంది, తీపి తింటే బాబు వస్తాడు అంటూ చెబుతారు. ఇవి పూర్తిగా శాస్త్రీయ ఆధారాలు లేని నమ్మకాలు. పులుపు తినాలని అనిపించడం లింగానికి సంబంధం లేని విషయం. ఇది శరీరంలోని కెమికల్ మార్పుల ఫలితం. కానీ పాతకాలంలో ఈ నమ్మకాలతో వారు గర్భిణిని జాగ్రత్తగా ఉంచేవారు. ఆ ఉద్దేశ్యం మాత్రం మంచిదే వైద్యుల అభిప్రాయం. డాక్టర్ల ప్రకారం పులుపు తినాలని అనిపించడం సాధారణం. కానీ దానిని నియంత్రించకుండా అధికంగా తినకూడదు. రోజుకు ఒకటి నుంచి రెండు ఉసిరికాయలు, కొద్దిగా నిమ్మరసం సరిపోతుంది. వాంతులు లేదా అజీర్ణం ఉంటే డాక్టర్ సలహా తీసుకోవాలి. ప్రతి మహిళ శరీరం వేరుగా స్పందిస్తుంది. కాబట్టి సాధారణ నియమాలు కాకుండా వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భధారణ సమయంలో పులుపు తినాలని అనిపించడం ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుత సంకేతం. ఇది శరీరానికి అవసరమైన పోషకాల గుర్తు. సరైన మోతాదులో పులుపు తినడం వల్ల తల్లి ఆరోగ్యం బాగుంటుంది, బేబీకి అవసరమైన పోషకాలు అందుతాయి. కాబట్టి పులుపు అనేది